అందరికీ నమస్కారం. శివాలయాల అన్నిటిలో శివాగమంలోనే అత్యంత శ్రేష్టమైన శివాలయం, అలాగే దర్శనం చేసుకున్న ఉత్తర క్షణంలోనే కోరికలు నెరవేర్చే శివాలయం, దాన్ని మించి ఇంకొక శివాలయం ఉందని చెప్పడం సాధ్యం కాని శివాలయం ఏది అంటే పంచమాభిముఖమైన శివాలయం. అంటే మనం ఆలయంలోకి ప్రవేశించినప్పుడు ఆలయంలో శివలింగం పశ్చిమ ముఖాన్ని చూస్తే దాన్ని సద్యోజాతే శివలింగం అని అంటారు. ఇది శివాగమంలో అన్నిటికైనా శక్తివంతమైన శివాలయాల్లోకి శక్తివంతమైన శివాలయం. ఈశ్వరుడు తూర్పుకి చూస్తే ఆ శివాలయాన్ని తత్పురుష ముఖము అంటారు. మీరు కూడా మీకు దగ్గరలో పశ్చిమ ముఖంగా చూసే శివాలయం ఎక్కడైనా ఉంటే తప్పకుండా రోజు ఉదయం నలభై రోజులు శివాలయానికి వెళ్ళి వీలైతే పాలతో కానీ లేదా నీటితో కానీ అభిషేకం చేసి శివ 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 అని మీకు వీలైనన్ని సార్లు శివనామం చేసి తిరిగి ఇంటికి రండి. నలభై రోజులు చేస్తే మీ జీవితమే మారిపోతుంది. ఇది చాలా మందికి జరిగిన విషయం. మన భారతదేశంలో కొన్ని ప్రసిద్ధ పశ్చిమాభిముఖ శివాలయాలు ఎక్కడ ఉన్నాయంటే బద్రీనాథ్, జంబుకేశ్వరం, రుద్రప్రయాగ్, అలాగే హిమాలయ ప్రాంతాల్లో సహజ శివలింగాలు, అలాగే KashiVishwanath మందిరం, సోమనాథ్ జ్యోతిర్లింగం, కాలకేశ్వర్ ఉజ్జయిని, శ్రీశైల మల్లికార్జున జ్యోతిర్లింగం అన్నీ పశ్చిమాభిముఖ శివాలయాలు.